హలో అండి, నమస్తే, welcome back to our channel. So మీ అందరూ కూడా అడుగుతున్నటువంటి సో పైతానీ బోర్డర్ శారీస్ కలెక్షన్ అండి. పైతానీ బోర్డర్స్ ఇప్పటివరకు మనం టస్సర్ జార్జెట్లో చూస్తున్నాము. ఫస్ట్ టైం అండి మనకి డోలాలో పైతానీస్ వచ్చినటువంటి కలెక్షను. అసలు శారీస్ అయితే మాత్రం ఎక్స్ట్రాడినరీ ఉన్నాయండి మనకి, ఎంత బాగున్నాయి. ఇంకా టస్సర్లో వచ్చేసి మీకు ఏంటంటే టస్సర్ జార్జెట్లో ఫ్యాబ్రిక్ కొంచెం రఫ్నెస్ వస్తుంది మీకు. ఇందులో డోలా, అది కూడా మనకి పట్టు డోలా వస్తుందండి. మెటీరియల్ కూడా ఎంత సాఫ్ట్ ఉంటుందంటే చాలా బాగుంటుంది. అండ్ ఇందులో మీకు కలర్స్ అయితే ఉన్నాయండి. కలర్స్ అన్నీ కూడా డార్క్ కలర్స్, మంచి మంచి కలర్స్ అయితే వచ్చాయి. అండ్ బోర్డర్స్ వచ్చేసి పైతానీ బోర్డర్, మొత్తం వీవింగ్ కాన్సెప్టే ఉంటుందండి. పైన కూడా మీకు చిన్న బోర్డర్ వస్తుంది. పళ్ళు కూడా పైతానీ పళ్ళు, హెవీ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది, హ్యాండ్కి వచ్చేసి బోర్డర్ అయితే వస్తుంది. ఇందులో ఉన్నటువంటి కలర్స్ కాంబినేషన్స్ అయితే ఒక్కసారి ఫాస్ట్గా చూసుకొని, ఎక్కువ స్టాక్ కూడా లేవండి, లిమిటెడ్ స్టాకే ఉంది. మీరు ఎంత ఫాస్ట్గా బుక్ చేసుకోగలిగితే అంత బెటర్ అనమాట. మళ్ళీ మళ్ళీ మనకి దొరకనటువంటి కలెక్షన్స్ ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ వస్తూనే ఉన్నాయి, లేటెస్ట్ మోడల్స్ వస్తూనే ఉన్నాయి. కాబట్టి మీరు కూడా కొంచెం అప్డేట్లో ఫాస్ట్గా బుక్ చేసుకోవడానికి ట్రై చేయండి నచ్చితే కనుక, ఓకేనా. అండ్ కాస్ట్ వచ్చేసి ఈచ్ వన్ శారీ వచ్చేసి టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్లో మీకు అవైలబుల్గా ఉన్నాయి. సో ఇది మంచి ఆరెంజ్ కలర్ అండి, డార్క్ ఆరెంజ్ కలర్ అయితే వస్తుంది. అండ్ ఈ విధంగా ఉంటుంది శారీలో డిజైన్. ఇది పళ్ళు కాన్సెప్ట్ అనమాట. ఇది ప్రతిదానికి బ్లౌజ్ అయితే ప్లెయినే వస్తుందండి. ప్రతిదానికి బ్లౌజు ప్లెయిన్ బ్లౌజు. ఇదిగోండి హ్యాండ్కి ఇలాంటి బోర్డర్ అయితే ప్రతి చీరకి ఇలాంటి బోర్డరే హ్యాండ్కి వస్తుంది అనమాట మీకు, ఓకే. అలాగే మరొకటి అండి, రెడ్ కలర్. రెడ్ పింక్ దగ్గర మాత్రం కొంచెం క్లారిటీగా నాకు మెసేజ్ చేయండి, రెడ్ కావాలా పింక్ కలర్ కావాలా అనేది. ఎందుకంటే రెండు కూడా ఒకటే సేమ్ కలర్లోనే కనిపిస్తాయి వీడియోలో. పింక్ కూడా రెడ్ లానే కనిపిస్తుంది అండి, అది మాత్రం పింక్ క్యాప్చర్ చేయదు ఎందుకనో. పింక్ రెడ్ దగ్గర మాత్రం కొంచెం క్లారిటీగా డీటెయిల్డ్గా మెసేజ్ చేయండి, పింక్ కావాలా రెడ్ కావాలా అనేది కూడా, ఓకేనా. సో ఇది కూడా మనకి మెజంతా పింక్ కలర్ కాంబినేషన్లో సూపర్ ఉంటుంది. బచ్చల పండు అంటారా సంథింగ్, ఈ కలర్స్ ఏంటోనండి కొంచెం నాకైతే కన్ఫ్యూజే. సో మీకు వీడియోలో కనిపిస్తున్న కలర్ ఎగ్జాక్ట్గా వస్తుందండి ఈ కలర్ కూడా వచ్చేసి. అండ్ ఇలా బోర్డర్ వచ్చేసి అండ్ పళ్ళు కాన్సెప్ట్ వచ్చేసి మనకి ఈ విధంగా ప్లెయిన్ బ్లౌజే వస్తాయండి వీటన్నిటికీ కూడా. మరొక కలర్ చూసారా ఎంత బాగుందో, ఈ కలర్ కాంబినేషన్ కూడా ఎక్స్ట్రాడినరీ. ఇందులో అంటే ఈ బోర్డర్ కాంబినేషన్లో ఉన్నటువంటి కలర్స్ అనమాట ఇవి. ఇదేమో కనకాంబరం కలర్ అయితే వస్తుందండి, చాలా డిఫరెంట్గా ఉంది కలర్ కాంబినేషను. అసలు క్వాలిటీ రేంజ్ అయితే మాత్రం యాక్చువల్గా మీకు ఇవి షోరూమ్కి వెళ్తే టెన్ ప్లస్సే ఉంటాయండి శారీస్, టెన్ థౌజండ్ ప్లస్. మీరు ఇన్స్టాలో పెద్ద పెద్ద షో షాపింగ్ మాల్స్లో ఒక్కసారి చెక్ చేసుకోండి ఎంత కాస్ట్ ఉంటున్నాయి ఏంటనేది, ఓకే.